నెల్లూరు రామలింగాపురం సమీపంలో ఈ బాలుడు ఒంటరిగా తిరగటాన్ని చూసి స్థానికులు కనుగొన్నారు. దీంతో రామలింగాపురం వాసులు ఛానల్ 9 కు సమాచారం ఇచ్చారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. బాలుడు తల్లిదండ్రులకు స్థానిక రామలింగాపురంలోనే ఈ బాలుడిని అప్పచెప్పారు. చిట్టమూరు మండలం ఏకసిరి గ్రామానికి చెందిన మొద్దు సుధాకర్ పోలమ్మ కుమారుడు గత రాత్రి ఆత్మకూరు బస్టాండ్లో వారి చేతిలో నుంచి తప్పించుకున్నారు. బాలుని సరిగ్గా గమనించకపోవడంతో తల్లిదండ్రులు తమ బాలుడు తప్పించుకున్నాడని నవాబ్పేట పోలీసులను ఆశ్రయించారు. దీంతో నవాబ్పేట పోలీసులు బాలుడి అదృశ్యంపై కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని ఛానల్ 9 బ్రేకింగ్ న్యూస్ రూపంలో ప్రసారం చేసింది. దీన్ని తెలుసుకున్న రామలింగాపురం వాసులు ఆత్మకూరు బస్టాండ్లో గత రాత్రి తప్పించుకున్న బాలుడు ఇతగాడేనని ఛానల్ 9కు సమాచారం ఇస్తూ పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఈ బాలుణ్ణి తల్లిదండ్రులకు అప్పగించారు. ఈ మేరకు కథ సుఖాంతమైంది.